శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, కుంభరాశికి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, ధనయోగము రాజయోగము సిద్ధింపజేసుకోవటానికి కుంభరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ నాలుగు పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల ముప్పయో తేదీ మారుతున్నాడు. గురువు మే పదిహేను మారుతున్నాడు. రాహుకేతువులు మే పద్దెనిమిదో తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై శని కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ఆఖరి ఫేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏడున్నర సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా చివరి రెండున్నర సంవత్సరాలు మాత్రమే మిగిలింది. ఈ చివరి రెండున్నర సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో అంటే మార్చి ముప్పై నుంచి శని రెండో స్థానంలో ఏం చేస్తాడంటే కుటుంబంలో చికాకులు ఇస్తాడు. మెయిన్గా కుంభరాశి వాళ్ళకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సెకండ్ హౌస్లో శనిస్తాడు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్తగా మాట్లాడాలి, మాట తూలి మాట్లాడకూడదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. కొంచెం కఠినంగా ఉన్నా కూడా ద్వితీయంలో శని ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, వాళ్ళ మనసెరిగి మాట్లాడండి, చిరునవ్వుతో మాట్లాడండి, ప్రేమపూర్వకంగా మాట్లాడండి. లేకపోతే మీ మాట వల్ల ఫ్యామిలీలో గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే ఈ ద్వితీయంలో శని దోషం, ఏలినాటి శని ఆఖరి ఫేజ్ వల్ల ఇబ్బందులు రాకుండా ఉండాలంటే శివాభిషేకం చేసుకోవాలి. ప్రతి శనివారము సోమవారము నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేసుకోవటం, లేదా నల్ల నువ్వులు కలిపిన పాలతో శివాభిషేకం చేసుకోవటం ద్వారా ద్వితీయంలో శని దోషం తొలగిపోతుంది.
అలాగే ఈ ద్వితీయంలో శని దోషం నుంచి బయటపడటానికి కుంభరాశి వాళ్ళు ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. శనివారం పూట నెలకొక్కసారి కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా శివాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇస్తూ ఉండండి. దానివల్ల కూడా ఏలినాటి శని ఆఖరి ఫేజు ద్వితీయంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి కుంభరాశి వాళ్ళకి రాహు జన్మంలో సంచారం చేస్తున్నాడు. జన్మంలో రాహు ఏం చేస్తాడంటే ఫ్యాంటసీ ఆలోచనలు ఎక్కువిస్తాడు. జరగని వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఏదైతే రిలే రియాలిటీయో ఆ రియాలిటీ గురించి ఆలోచించరు. ఏదైతే ఇమాజినేషనో ఆ ఇమాజినేషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. జరగని విషయాల గురించి ఆలోచించటం, ఫ్యాంటసీల్లో ఉండటం, భ్రమల్లో ఉండటం, వాస్తవానికి దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా జన్మంలో రాహు మే పద్దెనిమిదో తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి ఇస్తాడు. అలాగే మే పద్దెనిమిదో తేదీ నుంచి జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అల్సర్స్ కానీ ఇట్లాంటివి కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ జన్మంలో రాహుదోషం తొలగిపోవాలంటే, ఈ ఫ్యాంటసీ వరల్డ్ నుంచి బయటకు వచ్చి రియాలిటీలో జీవించాలంటే, ఈ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే శివుడికి తేనెతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఆదివారము కూడా శివలింగానికి ఇంట్లో కానీ దేవాలయంలో కానీ తేనెతో అభిషేకం చేసుకుంటే ఈ జన్మంలో రాహుదోషం తొలగిపోతుంది. అలాగే దుర్గాదేవి ఆలయంలో నిమ్మదీపాలు వెలిగించుకోవాలి. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో దుర్గాదేవి టెంపుల్లో నాలుగు నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో రెండు కుంభవత్తులేసి దీపం పెట్టండి. ఇలా పన్నెండు ఆదివారాలు చేస్తే కూడా జన్మంలో రాహుదోషం తొలగిపోతుంది. అలాగే ఏడో స్థానంలో కేతువు సంచారం కూడా మే పద్దెనిమిది నుంచి కుంభరాశి వాళ్ళకు మొదలవుతుంది. సప్తమ కేతువు ఏం చేస్తాడు? పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం లేట్ చేస్తాడు, లేదా మ్యారేజ్ రిలేషన్ బ్రేక్ అయ్యేలాగా చేస్తాడు. అంటే కుంభరాశి వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం అనేది మే పద్దెనిమిది నుంచి సప్తమ కేతు దోషం వల్ల కనిపిస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే మ్యారేజెస్ ఫిక్స్ కాకుండా ఉండటము, wife and husband relation break అవ్వటము, లేదా వాళ్ళ మధ్య డిస్టెన్స్ పెరగటం, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే సప్తమ కేతు దోషం తొలగిపోవాలంటే కుంభరాశి వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళండి. గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయించుకోండి. ఇలా ఏడు మంగళవారాలు చేస్తే సప్తమ కేతు దోషం మొత్తం తొలగిపోతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది, పెళ్ళిళ్ళు నిశ్చయం అవుతాయి. మరి కుంభరాశి వాళ్ళకి యోగం ఏం లేదా అంటే బ్రహ్మాండమైన యోగం కూడా ఉంది. అదేంటంటే గురువు ఎక్సలెంట్గా యోగిస్తున్నాడు. ఐదో స్థానంలో గురువు సంచారం ఉంది. ఇది చాలా అద్భుతం, రాసి పెట్టుకోండి కుంభరాశి వాళ్ళు. రాహువు బాలేకపోయినా, కేతువు బాలేకపోయినా, ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ ఉన్నా, ఇవన్నీ ఇచ్చే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ గురువు వృషభం నుంచి మిథునంలోకి మారగానే బ్రహ్మాండంగా ధనలాభం స్టార్ట్ అవుతుంది, ఫైనాన్షియల్ ఇన్కమ్ పెరుగుతుంది, మల్టిపుల్ సోర్సెస్లో ధనం వచ్చి పడుతూ ఉంటుంది. విపరీతంగా సంవత్సరం మొత్తం ధనాన్ని సంపాదించగలుగుతారు. అయితే పంచమం అనేది సంతాన స్థానం కాబట్టి కుంభరాశి వాళ్ళ పిల్లలు కూడా టాప్ పొజిషన్కి వెళ్తారు. ఇది కూడా రాసి పెట్టుకోండి. కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తర్వాత వాళ్ళ పిల్లలు బ్రహ్మాండంగా షైన్ అయ్యే అవకాశం ఉంది. అలాగే పంచమం అంటే స్పిరిచువల్ స్థానం. స్పిరిచువాలిటీ విపరీతంగా పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, భగవంతుడి అనుగ్రహము, గురువుల అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మిగతా గ్రహాల వ్యతిరేకత ఉన్నా కూడా అదంతా తొలగింపజేసుకుంటారు. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదు. పంచమ గురు సంచారం ఉండటం వల్ల ఏలినాటి శని దోషం ఉన్నా, రాహుకేతువులు వ్యతిరేకంగా ఉన్నా వాటన్నిటి నుంచి బయటపడచ్చు. అంతిమంగా అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అయితే నాలుగు పెద్ద గ్రహాల్లో ఒక గురువే యోగిస్తుంది కాబట్టి శనికి, రాహువుకి, కేతువుకి పరిహారాలు పాటించుకుంటే రెండు వేల ఇరవై ఐదు మొత్తం కుంభరాశి వాళ్ళు ధనయోగాన్ని, రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.